ఇలా కళ్ళు తిరగకుండా ఉండడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. నేనైతే నాకైతే ఇక లేవడానికి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆవిడ లేవలేదు, ఇంకా నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పింది. పొద్దున్నే లేస్తేనే ఎట్లనో తిరుగుతున్నా, కళ్ళు తిరుగుతా అని చెప్పేసింది. సో పడుకోమని చెప్పేసి నేనైతే లేచి మొత్తం ఊడ్చుడైతే బయట ఊడ్చేసిన మొత్తం. ఇప్పుడైతే బోలు కడుతున్నాను అన్నట్టు. ఒక రోజు ఇట్లనే అవుతుంది ఆమె పొద్దు పొద్దున్న. ఇక ఆమె లేపి మంచిగా పాలు గిలి వేడి చేసిస్తే తాగితే కొద్దిగా సెట్ అవుతుంది నాకు. ఈరోజు మా పాపకైతే హాలిడే ఉంది. ఇక్కడ మా దగ్గర అయితే నాగోబా జాతర ఉంటుంది. సో అందువల్ల అయితే ఒకరోజు హాలిడే ఇచ్చారన్నమాట. ఇవన్నీ అయితే బౌల్ అయితే ఇప్పుడు కడిగేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ బౌల్ అయితే మంచిగా వాష్ చేసిన ఇప్పుడైతే మొత్తం కడిగబడుతుంది. మంచిగా అయితే సబ్బు పెట్టి మొత్తం అయితే వాష్ చేసిన. లక్కీగా వాటర్ కూడా వస్తున్నాయి ఇప్పుడే. సో అవన్నీ అయితే క్లీన్ చేయాలా. మా టమాటా చెట్లు అక్కడైతే ఉన్నాయి. ఇక్కడ మా ఆవిడైతే పూల చెట్లు ఉన్నాయి. మా చైత్ర పాపనైతే అటు అక్కడ ఉండమని చెప్పిన షాప్లో అయితే షాప్ కూడా ఓపెన్ చేసిన. సో ఇప్పుడు అవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టేసి మా ఆవిడకైతే పాలు పెట్టి లేపుతాను అన్నమాట. మా పాప చైత్ర పాప షాప్లో ఉంది. చిన్న పాప అయితే ఇంకా మా ఆవిడ దగ్గరనే పండుకొని ఉంది. పాలైతే మా ఆవిడ కోసం అయితే వేడి చేసిన. సో ఈ పాలు అయితే ఇచ్చేసి ఆమె అయితే ముఖం అయితే కడగమని చెప్పిన. సో ఇదైతే పాలకూర కర్రీ చేద్దామని పాలకూర అయితే మంచిగా కడిగి ఆడ పెట్టేసిన, కడి చేసేది ఉన్నది. మా చైత్ర పాప కూడా స్నానం అది చేసేసింది. మా కృతి పాప లేచి అయితే లొల్లు చేస్తుంది. ఇక ఇదిగోండి వచ్చింది. ఎవరు హాయ్ చెప్పడా చెప్పారా పోతుంది అటు వాళ్ళ మమ్మీకే పోతుంది. పొద్దున్న నుంచి లేచి అయితే అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. షాప్ అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. చెప్పు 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 దాక్కుంటుంది. సరే సరే. ఇదిగోండి మా ఆవిడకైతే పాలు పౌడర్. నమ్మకం ఎట్లయింది మా ఆవిడ. మనీ పట్టుకో, నీకేం కావాలా? దువ్వెన ఎందుకు ఇప్పుడు?
కలిపినావా?
కలిపిన చక్కెర వేసిన. మా పాప అయితే స్నానం చేసింది.
ఇది పౌడర్ కలిపినావా?
ఏడా కలపలే మరి, నువ్వెంత వేసుకుంటున్నావో తెలుసు. చెంచేది
లేదు
తీసుకురావాలి.
చైతో.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. నాకైతే అస్సలు బాగాలేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే నా హెల్త్ అయితే అసలు టూ త్రీ డేస్ అవుతుంది అసలు బాగాలేదన్నమాట. ఆల్రెడీ మా ఆయన కూడా చెప్పేశారు, నేను కూడా ముందు వీడియోలో చెప్పాను కదా, అందుకోసమే టూ డేస్ అవుతుంది వీడియోస్ అయితే పెడతలేమన్నమాట. హెల్త్ బాగలేకపోవడం వల్ల తీయడం కూడా వీలవుతలేదు. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వీడియోస్ ఎందుకు పెడతలేరు, మీకు బాబే పుట్టాలని, మీ బ్లెస్సింగ్స్ దేవుడి బ్లెస్సింగ్స్ వల్ల బాబు పుడితే మంచిదే, ఎవరు పుట్టినా ఏం పర్లేదు అలా అని ఏం లేదు. కానీ చాలామంది బ్లెస్ చేస్తున్నారు, మీ ఈ బ్లెస్సింగ్స్ అయితే చాలా చాలా thanks అన్నమాట. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, ఎందుకంటే అట్టిగానే చక్కెర వచ్చినట్లు అవ్వడం, కళ్ళు తిరిగిపోవడం, వట్టిగానే పడిపోవడం అట్లా జరుగుతుంది. ఎందుకు ఇలా అవుతుందో అస్సలు అర్థమైతే లేదు. మీకు కూడా ఎవరికైనా ఇలా అయి ఉంటే ఎందుకు ఇలా అవుతుందో ఏమైనా టిప్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా ఇలా కళ్ళు తిరగకుండా ఉండడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. తినబుద్ధి అయితే లేదు, మళ్ళీ వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇక నేను ఎందుకు ఇలా అవుతుందని మా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే బీపీ చెకప్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాను. బీపీ అయితే మొత్తం లో అయిపోయింది, అందువల్ల అయితే చక్కెర వస్తుందన్నమాట. తల తిప్పినట్టయి కింద పడిపోవడం అట్లా జరుగుతుంది. టూ టూ డేస్ నుంచి అలానే అయిపోతుంది. అసలు నాకు తెలియకుండానే నేను కింద పడిపోతున్నాను. మొన్న ఒకరోజు అయితే మా ఆయన బయట ఉండే, ఇక పాప వాళ్ళు చెప్పే నేను పడేసరికి ఏడ్చి మా ఆయనకు చెప్పేశారు. ఆల్రెడీ మొదటి వీడియోలో మీకు చెప్పేశాను కదా, నిన్న కూడా అట్లనే జరిగింది. తెలియకుండా మళ్ళీ ఎక్కడైనా దెబ్బ తాగితే పరేషాన్ అవుతుందని ఇక మా ఆయన అయితే నా వెంటే ఉంటున్నారనమాట. అసలు నన్ను ఏం పని కూడా చేయనిస్తలేరు పాపం. ఇక నాకు ఇలా అవ్వడం వల్ల మా ఆయనకు చాలా ఇబ్బంది అవుతుంది. బీపీ ఎందుకు లో అయిపోతుందో ఆటోమేటిక్ అట్లా జరిగిపోతుంది అనమాట. బ్లడ్ తక్కువ ఉండడం వల్ల అలా జరుగుతుందో ఏమో. నేనైతే ఎక్కువ మాట్లాడినా నాకు ఆయాసం అనేది వస్తుందన్నమాట. ఎక్కువ మాట్లాడినా ఎక్కువ నడిచినా అట్లా ఆయాసం అనేది వస్తుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు మీకు బాబు పుట్టాలని. మీ కామెంట్స్కి అయితే చాలా చాలా thanks. ఇప్పుడైతే ఇక లేచి బ్రష్ చేసుకొని పాలు తాగేసి మళ్ళీ పడుకున్నాను. పడుకున్న తర్వాత మా ఆయన అయితే ఏమైనా తింటేనే మంచిగా అనిపిస్తుంది, లేకుంటే అస్సలు మంచిగా అనిపించేది, లే మళ్ళా మళ్ళీ లో అవుతుంది అని చెప్పేశారనమాట. నాకు అస్సలు ఓపిక లేకుండే లేవడానికి కూడా. మా అమ్మ వాళ్ళని పిలుద్దాం అనుకున్నా, వాళ్ళకు కూడా పని ఉంటుంది కదా, వాళ్ళ పని వాళ్ళకి తీర్చలేదు, చేనుల పని ఉందని ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని పిలవలేదు. మా ఆయనే అన్ని పనులు చేసుకున్నాడు. పిల్లలు ఇద్దరు అయితే ఇంట్లోనే ఉన్నారనమాట. మా ఆయన అయితే వంట చేసేసారు, మొత్తం వంట అయితే పూర్తయిపోయింది. వంట పూర్తయిన తర్వాత పిల్లలకు కూడా ఇద్దరు స్నానం చేయించి ఇక తినిపించేశారనమాట. అటు పని చేయడం, వంట చేయడం, అటు షాప్ చూసుకోవడం అంటే ఒక్కడికి చాలా కష్టం అవుతుంది. మా ఆయన లేనప్పుడు ఆ బాధ నేను నాకు తెలుసు అనమాట. మా ఆయన ఎక్కడైనా షూట్కి వెళ్ళినప్పుడు నాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక్కదాన్నే అటు ఇటు మేనేజ్ చేయడం అనేది చాలా కష్టం అన్నమాట. ఇక మా ఆయన అయితే పాలకూర పప్పు అయితే చేసేసారు. నేనైతే నాకైతే ఇక లేవడానికి ఓపిక లేకపోయినా మా ఆయన లేలే తింటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనేసరికి లేచి స్నానం చేసేసి అన్నం తినేసి ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఓకే అనిపిస్తుంది. కొబ్బరి నీళ్ళు అయితే తాగమన్నారు డాక్టర్ అయితే. కొబ్బరి నీళ్ళు ప్లస్ ఓఆర్ఎస్ ఓకే తాగుతూ ఉంటే ఆయాసము దమ్ము అనేది రాదని చెప్పారు. మీ దగ్గర అయినా ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలా ఆయాసం రాకపోవడానికి. మళ్ళీ పడుకున్న దగ్గరే కాళ్ళు అయితే బాగా నొస్తున్నాయి, పిక్కలని బాగా పట్టేస్తున్నాయి, అట్లా కూడా జరుగుతుంది. మొన్న హాస్పిటల్ వెళ్ళినప్పుడు అయితే అలా ఫస్ట్లో ఒకసారి జరిగింది, మళ్ళీ జరగలేదు కాబట్టి నేను డాక్టర్ని అడగలేదు. ఇక టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూగా ఇలానే అవుతుంది. అందుకోసమే ఇక బాగా వీక్ అయిపోయాను, ముఖం కూడా మొత్తం పీక్కపోయినట్టు అయిపోయింది. మా ఆయన అయితే ఇక చిన్న పాపను పెద్ద పాప వాళ్ళు అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు. నేనైతే ఇక కొద్దిసేపు పడుకుందామని పడుకునేసి అయితే లేచేసాను. డాక్టర్ అయితే డైలీ బీపీ చెకప్ చేసుకోవాలమ్మా, మళ్ళీ పడినప్పుడు కడుపుకి ఏమైనా దెబ్బ తగిలితే నీకే పరేషాన్ కదా అని చెప్పేశారు. బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి పండ్లు, ఫ్రూట్స్ అవి డైట్స్ తినాలని చెప్పారనమాట. ఆల్రెడీ మేడం కూడా చెప్పింది. నేను ఇక్కడ మా దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ ఉందని చాలా వీడియోస్లలో చెప్పాను కదండి. ఇక్కడైతే వెళ్ళి బీపీ చెకప్ చేసుకున్నాను, వాళ్ళు కూడా అదే చెప్పారు, బ్లడ్ అయితే చాలా తక్కువ ఉంది కదా, ఇప్పుడైతే మంచిగా అవుతుంది. ఇప్పుడు కూడా మాట్లాడేసరికి దమ్మొస్తుంది అనమాట. చాలామంది కామెంట్ చేస్తున్నారు వీడియోస్ పెట్టట్లేదు అని. నా హెల్త్ బాగలేకపోవడం వల్ల అయితే వీడియోస్ అయితే షూట్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. టైంకి అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాం. మళ్ళీ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ అయితే అస్సలు చేస్తలేరు. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. మా వీడియోలలో ఏం మిస్ అవుతుందో కూడా తెలియడం లేదు, వ్యూస్ అయితే వస్తలేవు. మేము డైలీ పెట్టకపోవడం వల్ల అనుకుంటా అనుకుంటున్నాను నేనైతే. ఇది నా ప్రాబ్లం వల్లే మా ఆయన అయితే వీడియో అయితే షూట్ చేయలేకపోతున్నాడు. పాపం ఒక్కడికి అన్ని పనులు చేసుకోవాలంటే వీలు కాదు కదా, అందుకోసమే ఇక వీడియో అయితే షూట్ చేయలేకపోతున్నాం. ఇవాళ అయితే ఇక మా ఆయన లేచేసి పొద్దున్న లే తొందరగానే లేచారు పాపం. నేనైతే నాకు నైట్ మొత్తం వామిటింగ్స్ అయ్యాయి. వామిటింగ్స్ అయ్యేసరికి బాగా నడుము నొప్పి లేచేసింది. నడుము నొప్పి పొద్దున లేద్దామన్నా నాకు అసలు వశపడతలేదు. ఇప్పుడు కొంచెం అక్కడైతే గ్లూకోజ్ ఎక్కించారు. గ్లూకోజ్ ఎక్కించిన తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇంట్లో ట్యాబ్లెట్లు వేసుకొని ఇప్పుడు కొంచెం ఓకే అనిపిస్తుంది అనమాట. చాలా బాడీ మొత్తం నీరసంగా అయిపోయింది, డీలా పడిపోయాను. నాకైతే చాలా భయం వేసింది, నేను ఎవరు లేనప్పుడు పడిపోతే ఎట్లా, పిల్లలు ఉంటే వాళ్ళు చిన్నోళ్ళు కదా ఏం చేయలేరు, మా ఆయన లేనప్పుడు పడిపోతే ఎట్లా అని అట్లా చాలా బాధ అనిపించేసింది అనమాట. మా చిన్న పాప అయితే బాగా ఏడ్చిందట ఏమైంది అని. అందువల్ల అయితే బీపీ అయితే లో అయిపోతుంది, ఆటోమేటిక్ లో అయిపోతుంది అనమాట. ఏం జరుగుతుందో కూడా నాకు అసలు అర్థమవుతలేదు, ఎందుకు లో అయిపోతుందో కూడా. ఫుడ్ అయితే నేను కరెక్ట్ టైంకే తీసుకుంటున్నాను. డాక్టర్ అయితే ఫుడ్ కరెక్ట్ టైంకి తీసుకుంటేనే మంచిగా ఉంటుంది, అటు ఇటు తీసుకున్న టైంకి తీసుకోకపోయినా అన్నం తినకపోయినా మంచి ఫ్రూట్స్ ఇవన్నీ తింటేనే మంచిగా ఉంటుంది అన్నమాట. టైంకి తిండి తినకపోయినా ఇట్లా అవుతుందని చెప్పారనమాట. నా విషయంలో అయితే అది జరుగుతలేదు, ఫుడ్ టైంకే తింటున్నా. నాకు ఓపిక లేకపోయినా మా ఆయన నాకేం కావాలంటే అది చేసి పెడుతున్నారు, నేను టైంకే తింటున్నా. కానీ ఇలా జరుగుతుంది. ఫస్ట్ ఇద్దరు పాపలప్పుడు అయితే నాకు ఇలా ఎప్పుడు జరగలేదన్నమాట. వామిటింగ్స్ కానీ, నడుము నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ అసలు ఏం జరగలేదన్నమాట. కొంచెం కాళ్ళకు కూడా లైట్గా వాపు వచ్చినట్టు అయింది, ఎక్కువ అయితే రాలేదు. చాలామందికి అయితే వాపు అయితే ఎక్కువనే వస్తుందట, నాకైతే ఎప్పుడు ఇప్పటి వరకు అయితే రాలేదు. కొంచెం లైట్గా వచ్చిందనమాట వాపు, అందుకోసమే కాళ్ళు నొస్తున్నాయని అనుకుంటాను. బ్యాక్ పెయిన్ అయితే చాలా ఉందన్నమాట, పట్టేసినట్టు అయిపోయింది. పొద్దునైతే అసలు లేవలేకపోయాను. నాకైతే ఇప్పుడు ఎన్నో నెల అని కొందరు అడిగారనమాట. నాకైతే ఇప్పుడు ఫైవ్ మంత్స్ రన్నింగ్ అనమాట. మొన్న పన్నెండు నుంచే ఐదో నెల పడిందనమాట. నాలుగో నెల నుండి ఐదు నెలలు పడ్డాయి. ఇప్పుడు ఫైవ్ మంత్స్ రన్నింగ్. మేడం కూడా అడిగితే నాకు డౌట్ ఉండి అడిగాను. అయితే ఫైవ్ మంత్స్ రన్నింగ్ అమ్మా, ఇప్పుడు బలంగా తినాలా లేకుంటే సగ సగం నెలలు వెళ్ళిపోయినాయి కదా, మళ్ళీ ఫోర్ మంత్స్లో నువ్వు బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోలేవు, ఇప్పటి నుంచే ఇప్పటి నుంచి అయినా మంచిగా తినాలని చెప్పింది. మా ఆయన పాపం మా ఆయనకు వీలైనంత వరకు నాకు చేసి పెడుతున్నాడు. బట్ నేనే నాకు వామిటింగ్స్ అవ్వడం వల్ల అయితే నేను తినలేకపోతున్నాను. చాలా ఫుడ్స్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. తోటకూర తినడం లేదు, అసలు నాకు తినబుద్ధి అయితే లేదు. తిందామని దగ్గరకు తీసుకెళ్ళిన వామిటింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి.
వామిటింగ్ రాకుండా ఏమైనా మీ దగ్గర టిప్స్ ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్నాయన్నీ నేను ఉపయోగించేసాను, అసలు వర్కౌట్ అవ్వడం లేదు. వామిటింగ్స్ వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక పదిహేను పదహారు రోజులు అయితే కాలేదు, తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయానమాట. ప్లస్ అన్నం కొంచెం తిన్నా అసలు డైజెషన్ అవుతలేదు. మేడం కూడా చెప్పిన, కానీ మేడం అయితే డైజెషన్ కాకపోయినా నువ్వు వాంతులు చేసుకున్నా అన్నం అయితే ఖచ్చితంగా తినాలా, చపాతీ జొన్న రొట్టె అలాంటివి అయితే ఖచ్చితంగా తీసుకోవాలా, బలమైన ఫుడ్ అని చెప్పింది. కొంచెం కొన్ని కొంచెం తక్కువ తినాలా, ఎక్కువ సార్లు తినాలా అట్లా చెప్పింది. నాకు అసలు డైజెషన్ కాకపోవడం, అలానే వాటి బేవులే రావడం అట్లా జరుగుతుందన్నమాట. దానివల్ల వామిటింగ్ కూడా వస్తున్నాయి. ఎక్కువ అయితే తినలేకపోతున్నా అన్నం కూడా. కొంచెం నాకు నచ్చింది మా ఆయన చేసి పెడుతున్నాడు పాపం. మా ఆయనకైతే చాలా చాలా thanks చెప్పుకోవాలా. కొందరు అట్లా ఉండరు కదా, నీకే అట్లా అవుతుందా అని కొందరు అంటే బాధ పెట్టే మాటలు మాట్లాడతారు. నాకైతే అలాంటి ఏమి ఇబ్బంది లేదు, మా ఆయన అయితే మంచిగా చూసుకుంటున్నాడు అనమాట. ఇప్పుడైతే కొంచెం ఓకే. డైలీ బీపీ చెకప్కి అయితే రమ్మన్నారు. నాకు అడుగుతున్నారు కదా ఎన్నో నెల అని, ఐదో నెల అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఫిబ్రవరి సిక్స్కి అయితే స్కానింగ్కి రమ్మన్నారు చెప్పారు కదా, మళ్ళీ ఫిబ్రవరి సిక్స్కి అయితే హాస్పిటల్కి వెళ్ళాలా, స్కానింగ్ తీసేసుకొని మేడం దగ్గర చూపెడితే మళ్ళీ ఏమైనా టిఫా స్కాన్ అయితే అని చెప్పారు. కొంతమంది అడుగుతున్నారు ఏం స్కాన్ అక్క అని, ఎన్నో నెల నడుస్తుంది ఏం స్కాన్ అక్క అని. నాకైతే మేడం అయితే టిఫా స్కాన్ తీస్తారు అని చెప్పిందనమాట. టిఫా స్కాన్లో ఏమైనా జన్యు లోపాలు ఉన్నా, బేబీలో ఏమైనా గ్రోత్ ఉన్నా, ఏమైనా లోపాలు ఉన్నా ఖచ్చితంగా తెలుస్తుందట. నాకైతే ఇద్దరు పాపలప్పుడు కూడా తీశాను కదా, అందుకే కొంచెం ఐడియా ఉంది. మేడం అయితే చెప్పింది టిఫా స్కాన్ తీస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుందని. మళ్ళీ ఆరో తారీఖుకి వెళ్తే తెలుస్తుంది, సిక్స్ ఫిబ్రవరి సిక్స్కి వెళ్తే ఇక మొత్తం అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఓకే. అప్పటి వరకు అయితే ట్యాబ్లెట్స్ అయితే రాసి ఇచ్చారు. ఇలా దమ్ వస్తుందని చెప్పినా కూడా మేడం అయితే ఓఆర్ఎస్ డైలీ ఒకటి తాగాల, కొబ్బరి నీళ్ళు తాగాల అని చెప్పిందనమాట. కానీ మా దాంట్లో ఏమంటారంటే కొబ్బరి నీళ్ళు తాగితే తర్వాత దగ్గులేస్తుంది, నీకు దగ్గులేస్తుంది, పుట్టబోయే బేబీకి దగ్గుంటుంది, నంజు తయారవుతుందని అట్లా చెప్తారు. కొంతమంది అయితే ఉప్పు వేసుకొని తాగొచ్చు ఏం కాదని చెప్తారు. నేనైతే అలా ఏం చేయట్లేదు, డైరెక్ట్ అయితే తీసుకుంటున్నా. మీకు కూడా కొబ్బరి నీళ్ళ గురించి ఏమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నారని చెప్తున్నారంటే నా బాగోగులు కూడా మీరు మీరు కూడా చూసుకుంటారు కదా, అట్లా ఎలా ఉంది హెల్త్ అడుగుతున్నారు కదా, అందుకోసమే మీకైతే చెప్పుకుంటున్నాను. మీరు తప్ప మాకే నాకెవరున్నారు, మా అమ్మ వాళ్ళు, మా ఆయన వాళ్ళు, మీరు నాకు సపోర్ట్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఇంకో వీడియో ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. Bye friends.